కాకినాడ జిల్లా కలెక్టర్ సగిలి షణ్మోహన్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల కాజులూరుని సందర్శించారు. ముందుగా బాలికలు, బాలుర టాయిలెట్స్, నాడు నేడు ద్వారా నిర్మించిన తరగతి గదులను, ఆర్ఓ ప్లాంట్, ఐఎఫ్బి పనితీరును, వంటశాలను, పాఠశాలలో మెరిట్స్ కమ్ మెరిట్ స్కాలర్షిప్లకు ప్రిపేర్ అవుతున్న విద్యార్థులను ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు పంపాను కృష్ణమూర్తి, మండల పరిషత్ అభివృద్ధి అధికారి జె రాంబాబు, డిఈ వెంకట్రాజు, మండల విద్యాధికారి P David, P John, Shyamala Benhur, KVB Satyanarayana, Chinta Narayanamurthy, వారి తోటి ఉపాధ్యాయ సిబ్బంది పాల్గొన్నారు.
ఇవాళ జస్ట్ మండల్ విజిట్స్ లో భాగంగా కాజులూరు జెడ్పీ హై స్కూల్ విజిట్స్కి వచ్చాము. It's well maintained school. In fact, head master గారు been very actively taking interest నాడు నేడులో కానీ, తర్వాత సిఎస్ఆర్ లో కానీ, ఇలాగా చాలా ఇంప్రూవ్మెంట్స్ have been seen. అంటే నేను ముందు చూసిన స్కూల్స్ తో పోతే school is better position. So keep up the good work. 100% రావాలి సార్. Thank you.